ఈ పార్లమెంటరీ విలువ ఏమిటి, అసలు ఇది ఎందుకు సంక్షోభంలో ఉంది, మనం ఎందుకు మాట్లాడుకోవాలి? వారి నేపథ్యం నుంచి వారు భారతదేశంలో ఎన్నికైన మొట్టమొదటి పార్లమెంటు సభ్యుడు. 1952లో జరిగిన ఎన్నికల్లో ప్రచారం చేయకుండా, డబ్బు పెట్టకుండా, సారా ఇవ్వకుండా, విస్కీ ఇవ్వకుండా, బిర్యానీ ఇవ్వకుండా, ఇంటింటికి తిరగకుండా గద్దర్ ఒక పాట రాశాడు. నా కొడుకో బండోడా ఓటెవనికేస్తివో, నా కొడుకో బండోడా ఓటేమి ఇచ్చిందో, నా కొడుకో బండోడా ఎన్నడు రాని లీడరుగా, ఎన్నడు రాని లీడరుగా ఎగదొక్కుంటూ గుడిసెకొచ్చిండు, అనరామో నీ అన్న అన్నాడు, అనరామో నీ అన్న అన్నాడు, చేతులుగా వివి కాళ్ళను కొమ్మని మంచి మంచిని మస్కగొట్టిండు. ఓటేసినోడు ఎట్లకు పోతే ఓటేసుకున్నోడు సీటెక్కి కూసునే, నా కొడుకో బండోడా ఓటెవనికేస్తివో, నా కొడుకో బండోడా ఓటేమి తెచ్చిందో, అన్నదమ్ముల ఇద్దరి మధ్య కయ్యం పెట్టిన దొంగల ఓటు, కిలకిల నవ్వే ఆలు మొగల కయ్యం పెట్టిన దొంగల ఓటు, నా కొడుకో బండోడా ఓటెవనికేస్తివో. ఈ ఓటు అడిగారా తీవ్రమైన అనారోగ్యానికి గురై ఆయన ఉంటే ప్రజలు స్వచ్ఛందంగా గెలిపించుకున్నారు రామారావు గారు. 39% ఓట్లతో గెలిపించుకున్నారు. ఇది ఆనాటి పార్లమెంటరీ విలువ. మరి ఇవాటి పార్లమెంటరీ విలువ ఏమిటి? ఇవాటి పార్లమెంటరీ విలువ ఏమిటో మీ అందరికీ తెలుసు, ఓట్లు వేసుకున్న వాళ్ళకి, ఓట్లు చూస్తున్న వాళ్ళకి. అందుకే పార్లమెంటరీ విలువ ఒక సంక్షోభంలో ఉంది. అసలు ఈ పార్లమెంటు గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి? ఇక్కడ మార్క్సిస్టులు ఉండొచ్చు, మార్క్సిస్ట్ అభిమానులు ఉండొచ్చు, మార్క్సిజం తెలిసిన వారు. అసలు మార్క్సిస్టులు అనేవారు పార్లమెంటు గురించి మాట్లాడితే ఎలా మాట్లాడాలి, ఎలా చర్చించాలి, ఎలా వ్యాఖ్యానించాలి? అందుకే ఆ అవగాహన కోసం ఇవాళ పార్లమెంటు భారతదేశంలో ఎట్లా ఉంది, సంక్షోభంలోకి ఎందుకు వెళ్ళిందో కాస్త ఒక స్థూలమైన అవగాహన కోసం మీ ముందు కొన్ని విషయాలు ఉంచుతా. ఈ ప్రపంచంలో మదర్ ఆఫ్ పార్లమెంట్, పార్లమెంటులకు తల్లి లాంటిది ఇంగ్లాండ్. ఇంగ్లాండ్ అనే దేశం మొట్టమొదటి ప్రజాస్వామ్య భావనకి, పార్లమెంట్ అనే భావనకి పురుడు పోసుకున్న దేశం. ఆ దేశంలో అనేక పోరాటాలు జరిగాయి. ఆ పోరాటాల్లో భాగంగా మాగ్నా కార్టా అనే ఒక ఒప్పందం వచ్చింది. ఈ మాగ్నా కార్టా అంటే ఇద్దరి మధ్యన, ముగ్గురు మధ్యన జరిగిన ఒక ఒప్పందం. 1215లో జరిగింది ఒప్పందం. క్రీస్తు శకం 1215. ఆ కాలంలో మన దేశం, ఈ ప్రాంతం రాజరాజ నరేంద్రుడు పరిపాలిస్తూ ఉన్నాడు. గోదావరి నది ఒడ్డున రాజమహేంద్రవరాన్ని రాజధానిగా చేసుకొని క్రీస్తు శకం 1062 నుంచి ఆ పరిపాలన అలా మొదలై నడుస్తూ ఉన్నది. అంటే ఒక రకంగా మనం ఫ్యూడల్ పాలనలో ఉన్నాం, ఇంకా అంతకు మించి మధ్య యుగాల్లో ఉన్నాం. కానీ ఈ కాలంలో ఇంగ్లాండ్లో మాగ్నా కార్టా జరిగింది. ఈ మాగ్నా కార్టా జమీందారులకి, మతాధిపతులకి, రాజుకు మధ్య, ఈ ముగ్గురు మధ్య జరిగిన ఒప్పందం. ఈ ఒప్పందంలో ఏం రాసుకున్నారు? జమీందారులు ఒకటి అడిగారు, మా ఆస్తుల మీద రాజు అనేవాడు విపరీతమైన పన్నులు వేస్తున్నాడు, పన్నులు తగ్గించాలి, నీ ఇష్టం వచ్చినట్లు పన్నులు వేయడానికి వీల్లేదు, మన ఇద్దరి మధ్య ఒక ఒప్పందం. మతాచారులు ఏమడిగారు? చర్చి మీద అధికారం పూర్తిగా మతాచారులుగా నాకే ఉండాలి, కానీ రాజు మతాచారులను శిక్షించటం, చర్చి మీద అధికారం చెలాయించటం ఇక నుంచి చెల్లదు. కనుక ఈ మూడు అంశాల విషయం మన ముగ్గురి మధ్యన ఒక ఒప్పందం చేసుకున్నాం. ఈ ఒప్పందం చేసుకోవడానికి వీళ్ళందరూ ఏం చేశారంటే రాజుకు వ్యతిరేకంగా ప్రజలను కూడగట్టారు. ప్రజలను కూడగట్టి ఒక పెద్ద ఉద్యమాన్ని లేవదీశారు. ప్రజలను కూడగట్టి ఉద్యమం చేసిన వాళ్ళు చివరికి ప్రయోజనం ఎవరు పొందారంటే మతాచారులు, జమీందారులు మాత్రమే ప్రయోజనం పొందారు, ప్రజల్ని వదిలేశారు. రూపంలో ఎప్పుడైనా ప్రజా ఉద్యమం అనేది బూర్జువాల నాయకత్వంలో జరిగితే, జస్ట్ లైక్ తెలంగాణ బూర్జువాల నాయకత్వంలో జరిగితే అది అంతిమంగా అది ప్రజలకు ఉపయోగపడదు, అది బూర్జువాలకే ఉపయోగపడదు. కనుక ఇక్కడ మతాచారులు, జమీందారు, జమీందారు అంటే బూర్జువాలు ఒక రకంగా, బూర్జువాలకి ముందు వారు, భూములు కలిగి ఉన్నవారు, ప్రజల సహాయం తీసుకొని ప్రజలతో ఉద్యమం చేసి రాజులు భయపెట్టారు. రాజులు భయపెట్టి ప్రజలకు ప్రయోజనం కలగకుండా వీళ్ళు మాత్రమే ప్రయోజనం తీసుకొని ప్రజలు మాత్రం వదిలేశారు. ఇది 1215లో జరిగిన సంఘటన అయితే 1260కి వచ్చినట్టు మాగ్నా కార్టా జరిగింది, ఈ ఒప్పందం జరిగింది, అది అమల్లోకి వచ్చింది, పార్లమెంట్ సంబంధించిన ఒక భావన వచ్చింది. సరిగ్గా 2025, 23 మన పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ప్రజలందరి చేత ఓట్లు వేయించుకున్నారు, ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, పార్లమెంట్లో కూర్చున్నారు. ప్రజల సమస్యలు ఎంత మేరకి పట్టించుకుంటున్నారనే విషయం మీ అందరికీ తెలుసు. ఇది నేను కొత్తగా వ్యాఖ్యానించవలసిన అవసరం లేదు. అంటే ఒక 1000 సంవత్సరాల కిందట అక్కడి వ్యవస్థ ఎట్లా ఉండిందో 1000 సంవత్సరాల తర్వాత ఇండియాలో పార్లమెంటరీ సిస్టమ్ అదే పద్ధతిలో కొనసాగుతుంది. పెద్ద మార్పులు ఏమి రాలేదు. అందుకే ప్రజల తిరుగుబాటును మాగ్నా కార్టాగా ఉపయోగించుకున్న వాళ్ళు ప్రజలని పక్కన పెడితే, దీని తర్వాత వచ్చిన వాళ్ళు సైమన్ డిమంట్ ఫార్ట్ అనేటటువంటి వాడు పార్లమెంటు అనే ఒక భావన తీసుకొచ్చి ఒక పార్లమెంట్ ఏర్పాటు చేశారు. పార్లమెంటరీ విలువను తీసుకొచ్చారు. ఈ పార్లమెంటు ఏర్పాటు చేసి ఇందులో కూర్చొని మాట్లాడుకోవాలి. ఎవరెవరు మాట్లాడుకోవాలి? మళ్ళీ జమీందారు, మళ్ళీ మతాచారులు, అదనంగా కలిసిన వాళ్ళు ఎవరంటే మధ్య తరగతి. ఈ మధ్య తరగతి చాలా బలమైన ప్రభావం ఇస్తుంది. మనం అందరం మధ్య తరగతి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు 99% మధ్య తరగతి. దిగువ మధ్యతరగతి ఉంటే కొందరు ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది మధ్యతరగతి. మనకి పోరాటం జరగాలని ఉంటుంది మనసులో, విజయం సాధించాలని ఉంటుంది, సామ్యవాదం రావాలని ఉంటుంది, కమ్యూనిస్టులు బాగుండాలని ఉంటుంది. కానీ దానికి తగిన పని చేయడానికి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి కొన్ని భయాలు ఉంటాయి. ఈ భయాలు ఏమిటి? కుటుంబం ఉంటుంది, పిల్లలు ఉంటారు, సమాజంలో ఒక విలువ ఉంటుంది మనకి. సమాజం ఏమనుకుంటుందో, పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తే లేదా ఇంకేదైనా ఇబ్బంది అయితే ఏమనుకుంటారని ఒక భయం ఉంటుంది. ఈ భయం మనల్ని నడిపించదు ముందు. కానీ సమాజం మీద అత్యధిక ప్రభావం వేసే శక్తి మధ్యతరగతిలో ఉంటుంది ఎప్పుడైనా. ఈ మధ్యతరగతి ఉంటుంది కనుకనే పాలకులు ఎప్పుడైనా మన గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఆనాటి పాలకులు కూడా ఆలోచించారు, ఇప్పటి పాలకులే కాదు. 1000 సంవత్సరాల కిందట కూడా ఆ రాజు ఏం ఆలోచించాడంటే, కేవలం జమీందారులు మతాచారులు మాత్రమే ప్రతినిధులుగా పార్లమెంట్లో పెట్టుకుంటే సరిపోదు, మధ్యతరగతి అనే ఒక వర్గం ఎవాల్వ్ అయింది, వాళ్ళ నుంచి కూడా కొందరు ప్రతినిధులు అవసరము అన్నాడు. అందుకే కొందరు ప్రతినిధులు తీసుకొచ్చాడు. ఇట్లా ఇంగ్లాండ్లో 1668 వచ్చే నాటికి పార్లమెంట్ ఒక సుస్థిరమైన వ్యవస్థగా, ఒక పార్లమెంట్ విలువగా నిలబడింది. ఇక మీకు తెలుసు, 1776లో అమెరికాలో విప్లవం జరిగింది. సమానత్వం అనే భావన మీద విప్లవం జరిగింది. 1789లో ఫ్రెంచ్లో విప్లవం జరిగింది. ఫ్రెంచ్ విప్లవం ఈ ప్రపంచానికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే నినాదాలు ఇచ్చింది. ఇక్కడ కూడా ఇంగ్లాండ్ విప్లవమైనా, అమెరికా విప్లవమైనా, ఫ్రెంచ్ విప్లవమైనా నాయకత్వం వహించింది బూర్జువాలు, జమీందారులు, పెట్టుబడిదారులు. వాళ్ళకి సపోర్ట్ చేసింది మధ్యతరగతి, సామాన్య ప్రజలు, రైతులు, కూలీలు. ప్రజల సపోర్ట్ తీసుకున్నారు. వాళ్ళు ఎవరికి వ్యతిరేకంగా పోరాటం చేశారు? భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఇంగ్లాండ్లోనైనా, అమెరికాలోనైనా, ఫ్రెంచ్లోనైనా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రజాస్వామ్యాన్ని, పార్లమెంటరీ విలువను ఒకదానికి తీసుకొచ్చారు.